Yes, good morning.
Lingam Yadav గారు, అంటే వరి ధాన్యానికి బోనస్ అని మీరు చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి ఇదే మాట అన్నారు, bhatti vikramarka ఇదే అన్నారు, రాహుల్ గాంధీ ఇదే అన్నారు, ప్రియాంక గాంధీ ఇదే అన్నారు. వరి ధాన్యానికి అన్నారు కానీ సన్న వడ్లకు అని ఎక్కడా మెన్షన్ చేయలేదు. ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మాట మార్చిందా కాంగ్రెస్ పార్టీ? ఏం చెప్తారు?
Yes, good morning అండి. ముందుగా inews ప్రేక్షకులకు మరి అదేవిధంగా మీకు కో ప్యానలిస్టులందరికీ కూడా నమస్కారం అండి. ఎస్ అండి, ఇవాళ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేమిచ్చిన 6 గ్యారంటీలో 5 గ్యారంటీలు అమలు చేశాము. ఇవాళ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది. ఇవాళ మొన్న క్యాబినెట్ మీటింగ్ లోనే మంత్రిమండలి తీర్మానం చేయడం జరిగింది. ఇవాళ మేము ఎక్కడ కూడా ఇవాళ మేము దొడ్డు ఓట్లకు ఇవ్వలేదని ఎక్కడ కూడా చెప్పలేదు. ఇవాళ ఏం చెప్తున్నామంటే సన్న ఓట్లని ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇతర రాష్ట్రాల నుంచి సన్న బియ్యాన్ని దిగుమతి చేసుకుంటుంది. సో దాన్ని ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఆదాయం ఇతర రాష్ట్రాలకు పోతుంది. సో దానికి ఒక government started as an initiative, సన్న బియ్యానికి 500 రూపాయలు బోనస్ ఇస్తామని ఒక ఇనిషియేటివ్ స్టార్ట్ చేశాము. సో దాన్ని మీరు ప్రతిపక్ష నాయకులుగా మీరు అప్రిషియేట్ చేసేది పోయి మీరేదో విమర్శలు చేస్తే ఇవాళ ఎవరండి, ఇవాళ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు. ఇవాళ బీఆర్ఎస్ నాయకులు మరి గతంలో వాళ్ళు రైతులకు చేసినటువంటిది ఏందండి? ఖమ్మంలో రైతులకు బేడీలు వేసింది ఇప్పుడు మర్చిపోయారా? ఇదే బీఆర్ఎస్ నాయకులు కదా కేంద్రంలో.
అందుకే కదా మీకు అధికారం మీకు ఇచ్చింది, అందుకే కదా రైతులకు ఆ రోజు బేడీలు వేశారు, రైతులు ఆ రోజు సరే కరెంట్ ఇచ్చారా ఇయ్యలేదా, నీళ్ళు ఇచ్చారా ఇయ్యలేదా, ఇవన్నీ పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు, ఓటేశారు.
నేను అదే చెప్తున్నాను,
సో ఆ కారణంతో కదా మీకు అధికారం ఇచ్చింది.
నేను అదే చెప్తున్నాండి, మీరు చేసిన దుర్మార్గాలు కదా, రైతులకు బేడీలు వేసింది మీరు కదా. ఇదే బీజేపీ కేంద్రంలో నల్ల చట్టాలు చేస్తే పార్లమెంట్ లో సపోర్ట్ చేసింది ఎవరండి? ఇవాళ కాంగ్రెస్ దేశవ్యాప్తంగా పోరాడుతుంటే ఆ నల్ల చట్టాలు సపోర్ట్ చేసింది బీఆర్ఎస్ నాయకులు కదా. ఇవాళ తరతరాలుగా అనుభవిస్తున్నటువంటి భూమిని నిషేధిత జాబితాలో పెట్టి ఇవాళ దాన్ని లక్షల కోట్ల ఎకరాలు ఇవాళ బీఆర్ఎస్ నాయకులు ఆక్రమించుకుంది నిజం కదా. ఇవాళ వాళ్ళు రైతుల గురించి మాట్లాడతారండి? గతంలోనే kcr దుబ్బాక బై ఎలక్షన్ లో మీకు గుర్తుండే ఉంటది, ఏం చెప్పారండి? సాగు నియంత్రణ పేరుతోటి సన్న బియ్యాన్ని వేస్తే బోనస్ ఇస్తామన్నారు. మరి ఎందుకు ఇవ్వలేదండి? మీరు ఎక్కడ పోయారండి? ఇవాళ మేము చేస్తున్నామని చెప్తున్నాం కదా. ఈ ప్రభుత్వం ఇవాళ ఒక ఇనిషియేట్ స్టార్ట్ చేసింది, మీరు దాన్ని అప్రిషియేట్ చేయండి. ఒక ప్రతిపక్ష నాయకులుగా మీరు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి రైతులకు మీరేదో ప్రేమ ఉన్నట్టు మీరు ఇవాళ రైతుల గురించి మాట్లాడితే కాంగ్రెస్ ప్రభుత్వమే కదండి గతంలో రైతులకు రుణమాఫీ చేసింది, రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చింది కాంగ్రెస్ కదా.
కానీ మీరు సన్న ఓట్లకు ఇస్తున్నాం, మీరు ఇనిషియేట్ తీసుకుంటున్నారు లింగం యాదవ్ గారు, సన్న ఓట్లకు బోనస్ ఇస్తున్నాం, ఇది ఒక ఎంకరేజ్మెంట్ చేయాల్సినటువంటి అంశం.
ఇవాళ
దొడ్డు ఓట్లకు ఇవ్వం అని చెప్పేసి మీరు ఇవ్వం అని అన్న మాట మా దగ్గర నుంచి రాలేదు. సన్న ఓట్లకు ఇస్తున్నాం, పక్క రాష్ట్రం నుంచి దిగుమతి చేసుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది, రైతులకు ఎంకరేజ్మెంట్ లాగా. బట్ ఇదే మాట ప్రభుత్వం నుంచి రాలేకపోతుంది.
నిన్న ప్రెస్ మీట్ లో ఉప ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారండి?
అంటే ప్రతిపక్షాలు రియాక్ట్ అయిన తర్వాత దాన్ని కవర్ చేసుకోవడానికి వచ్చిన మాట అనుకోవాలా?
bhatti vikramarka గారు లేదు లేదు, మీరు అదే చెప్తున్నాండి. ఇవాళ harish rao గారు కొత్త డ్రామాలకు తెర చేశారు. గతంలో తడిసిన ధాన్యాన్ని కొనేదాండి, ఎన్ని నెలలు మార్కెట్ లో తడిసిన ధాన్యం ఉండేదండి? రైతులకు తరువు పేరు మీద ఎన్ని కేజీలు రైతులు ఎక్స్ట్రా తీసుకునేదండి? ఇవాళ పరిస్థితులు ఉందా? ఇవాళ తడిసిన ధాన్యం కూడా ఈ ప్రభుత్వం కొన్నది. ఇవాళ రైతులు ఎక్కడ కూడా మార్కెట్ లో వెయిట్ చేయట్లేదు. మీరు చేసినటువంటి దుర్మార్గ పాలనలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు ఆనందంగా ఉన్నారు. ఇవాళ మేము రుణమాఫీ కూడా నెక్స్ట్ చేస్తామని ఆగస్టులో చెప్తున్నాం. మీరేం చేసిరో చెప్పండి. మీరు చేయక ఉంటే ప్రభుత్వం మీద వేగంగా మాట్లాడితే తెలంగాణ రైతులు ఎవరు కూడా మిమ్మల్ని హర్షించరండి. ఇవాళ మేము చెప్తున్నాం కదా. ఇవాళ మీరు చెప్పు, గతంలో నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. గతంలో 2022-23లో 33 లక్షల మెట్రిక్ టన్నులు ఆ రోజు పాడి ప్రొక్యూర్ చేశారు. ఇవాళ మేము ఎంత చేసామండి? 37 లక్షలకు పైగా ఇవాళ పాడి ప్రొక్యూర్ చేశాం మెట్రిక్ టన్నులు. సో మీరు ఇవాళ దాదాపు కల్లాలు ఎక్కువ మీరు చేసిన దానికంటే గతంలోనే ఇవాళ ఎక్కువ కల్లాలు మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు సంక్షేమం, రైతే రాజుగా ఉన్నటువంటి ప్రభుత్వం. ఇవాళ వీళ్ళు ఎన్నటి ఇవాళ బీజేపీ నాయకులు కూడా ఒక మాట చెప్పాలి. ఇవాళ కేంద్రంలో నల్ల చట్టాలు తెచ్చింది ఎవరండి? ఇవాళ రైతుల మీద కాల్పులు జరిపింది ఎవరండి? నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. బీజేపీ మేనిఫెస్టోలో వాళ్ళు 9th పేజీలో చాలా స్పష్టంగా చెప్పారు. నేషనల్ 2019లో బీజేపీ నేషనల్ మేనిఫెస్టోలో రైతులకు పెన్షన్ ఇస్తామన్నారు, రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామన్నారు. ఎక్కడ చేసిరండి? ఎవరు ఇచ్చారండి? ఇవాళ వీళ్ళిద్దరు ఒకటి కదా. ఇవాళ కార్పొరేట్లకు మీకు చిన్న ఉదాహరణ చెప్తా. 15 లక్షల లోన్ వేవ్ చేసిరు కార్పొరేట్లకు, మరి ఎందుకు చేయలేదండి రైతులకు? వీళ్ళిద్దరు కలుసుకొని ఇవాళ రైతులందరూ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు రాజ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మేము ఒక ఇనిషియేట్ స్టార్ట్ చేశాము, డెఫినెట్ కూడా ప్రాసెస్ స్టార్ట్ అయింది, డెఫినెట్ కూడా మిగతా వాటికి కూడా ఇస్తాము. ఇవాళ తెలంగాణ ప్రజలు మాకు 5 సంవత్సరాలు అధికారం ఇచ్చారు. మీరు 10 ఏళ్ళకి ఏం చేసారో చెప్పక మేము 100 రోజులు పూర్తి అయిన తర్వాత ఇప్పుడు 3 నెలల నుంచి కోడ్ అమల్లో ఉంది. మేము డెఫినెట్ కూడా చేస్తామంటున్నాం కదా.
రైట్. ఒకసారి ప్రతిపక్ష నాయకుల వర్షన్ తీసుకుంటాను. మీరు ఎక్కడ జస్ట్ హోల్డ్ ఆన్ అక్కడే. బయట రాష్ట్రం నుంచి దిగుమతి చేసుకోవాల్సినటువంటి